Hi everyone, welcome to my channel ఇంటింటి రామాయణం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, పల్లవి అవనీకి ఎలాగైనా తన కూతురు ఆరాధ్యని దూరం చేయాలని పలు రకాల ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే అక్షయ ఆరాధ్యని అవనికి దూరం చేయమని పల్లవికి చెప్పడంతో ఇంకా పల్లవి రెచ్చిపోతుంది. ఈరోజు వివరాలేంటో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేసుకొని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటింటి రామాయణం ఎపిసోడ్లో అవనీకి న్యాయం చేయాలని ధర్నాకి దిగుతుంది స్వరాజ్యం. తన వాళ్ళతో పాటు ప్రణతిని కూడా అక్షయ్ ఇంటి ముందు కూర్చోబెడుతుంది. ఇది చూసి పార్వతీతో పాటు పల్లవి కూడా ఫ్యూజులు ఎగిరిపోతాయి. తన కూతుర్ని తనకి దూరం చేయొద్దని అవని ఎంత బ్రతిమిలాడినా అక్షయ్ మనసు కరగలేదు. పైగా ఇంట్లో వాళ్ళంతా మరోసారి అవనీని నానా మాటలు అనేసి పంపించేస్తారు. ఇక ఈ విషయాలన్నీ తన పిన్ని బాబాయిలకు చెప్పుకొని అవని బాధపడుతుంది. దీంతో మీ అత్తింటి వాళ్ళు ఇంత రాక్షసత్వంగా మారిపోయారా అంటూ స్వరాజ్యం అంటుంది. లేదాంటీ, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, కానీ అవని వదిన మీద ఎవరో అక్కడ లేనిపోనివి చెబుతున్నారని డౌట్గా ఉంది. అది ఎవరు అంటూ ప్రణతి ఆలోచిస్తుంది. నేను ఎంత ప్రాధేయపడినా తల్లి బిడ్డలను వేరు చేయకూడదనే ఆలోచన కూడా మా ఆయనకు రాలేదు అంటూ అవని ఏడుస్తూ ఉంటుంది. దీంతో స్వరాజ్యం ఓ సలహా ఇస్తుంది. అమ్మా అవని, వాళ్ళు ఇంతలా చేసినప్పుడు మనం కూడా ఏదో ఒకటి చేయాలి. లేకపోతే నీ కూతురు మనసు కూడా వాళ్ళు మార్చేస్తారు. తల్లి బిడ్డల్ని వేరు చేయడాన్ని ఎవరూ ఒప్పుకోరు. కనుక మనం కోర్టు ద్వారా వాళ్ళకి నోటీసులు పంపుతామని స్వరాజ్యం అంటుంది. దీనికి అవని అస్సలు ఒప్పుకోదు. లేదు పిన్ని, అలా చేయడం వల్ల మా గొడవలు ఇంకా పెరుగుతాయే కానీ తగ్గవు. ఎలాగోలా నేనే నా కూతురికి దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తాను అంటూ అవని చెబుతుంది. ఇక మరోవైపు కమల్ గుర్రు పెట్టి పడుకుంటే పల్లవి ఏవో సాంగ్స్ వింటూ ఉంటుంది. ఇంతలో వీళ్ళ పడక గది ముందు కాలు కాలిన పిల్లిలా భానుమతి తిరుగుతూ ఉంటుంది. పల్లవిని ఒకసారి బయటికి రమ్మని పిలుస్తుంది. నువ్వు చెప్పినప్పటి నుంచి నాకొక అనుమానం వచ్చిందే, మా ఆయన ఈ కమల్ గాడికి పోలికలు ఉన్నాయన్న విషయం నువ్వు చెప్పినప్పటి నుంచి నేను ఆలోచిస్తున్నా. ఒకవేళ వీడే నన్ను ఆట పట్టించడానికి మా ఆయనలా వస్తున్నాడేమోనని నా డౌట్. లేకపోతే మా ఆయనే నా కోసం నిజంగా వస్తున్నాడంటావా అని ముసల్ది అడుగుతుంది పల్లవిని. దీంతో పల్లవి ఓ సలహా ఇస్తుంది. అలా అయితే ఈసారి మీ ఆయన వచ్చాక అట్లకాడతో కాల్చి ఓ వాత పెట్టు. తర్వాత అదే వాత మా ఆయనకు కూడా ఉంటే ఇద్దరూ ఒకటే అని అర్థం. ఒకవేళ మీ ఆయన ఎప్పుడొస్తాడో నీకు తెలియదు కాబట్టి ఆ వాత ఏదో మా ఆయనకే పెట్టే.
అప్పుడు మీ ఆయన వచ్చినప్పుడు అదే వాత ఉంటే అప్పుడు నిజం తెలుస్తుంది అంటుంది పల్లవి. దీంతో మంచి సలహా, మా ఆయనకి పెట్టే వాత ఏదో ఈ కమల్ గాడికే పెడతా అంటుంది భానుమతి. అయితే వీళ్ళ సంభాషణ అంతా కమల్ వినేస్తాడు. ఇక మరోవైపు అవని గురించి ఆలోచించి కాస్త టెన్షన్ పడుతుంటారు పిన్ని, బాబాయ్, ప్రణతి, భరత్లు. మా వదిన ఇప్పటికే చాలా కోల్పోయింది, ఇప్పుడు కూతుర్ని కూడా దూరం చేసుకుంటే ఇక తను తట్టుకోలేదు అని ప్రణతి అంటుంది. అవును, మా అక్క ఏదో ఒకటి చేస్తా అంటుంది, కానీ వాళ్ళు దేనికి లొంగే రకం కాదని నాకు అనిపిస్తుంది అని అంటాడు భరత్. దీంతో స్వరాజ్యం ఓ ప్లాన్ వేస్తుంది. మీరు ఎవరు అవనీతో చర్చించకుండా ఉంటామంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఇలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళు లొంగుతారు. కానీ దానికి భరత్, ప్రణతి మీ ఇద్దరి సపోర్ట్ కూడా నాకు కావాలి అని అంటుంది స్వరాజ్యం. దీంతో తప్పకుండా చేస్తామాంటీ అని అంటారు. దీంతో స్వరాజ్యం వాళ్ళకి ఓ ప్లాన్ చెబుతుంది. ఇక సీన్ కట్ చేస్తే మళ్ళీ ఉదయం అక్షయ్ ఆఫీసులో పువ్వులు డెకరేట్ చేస్తూ అవని పని చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అక్షయ్ ఆఫీస్కి ఎంట్రీ ఇస్తాడు. అవనిని చూడగానే అక్షయ్కి బీపీ తన్నేస్తుంది. వెంటనే అక్కడే ఉన్న స్టాఫ్ని పిలిచి, ఛీ, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నేను చెప్పిన పని చేసేవా? చేయనప్పుడు ఇంకా నీ ముఖం నాకు చూపిస్తావా? పో బయటికి అంటూ అరుస్తాడు. ఇలా ఇండైరెక్ట్గా అవనీని అవమానిస్తాడు. ఇక అవని వైపు కూడా చూసి మనిషికి ఒకసారి చెబుతారు, ఎందుకు ఇలా నా కళ్ళ ముందు కనిపిస్తావు? నేను ఆఫీస్కి రాకముందో లేదంటే నేను వెళ్ళిపోయిన తర్వాతో నీ పని చూసుకొని వెళ్ళు అంటూ అక్షయ్ చెబుతాడు. మీరు నన్ను చూడకుండా ఒకప్పుడు మాట్లాడకుండా ఉండలేని మీరు ఇప్పుడు నన్ను చూడటానికి కూడా ఇష్టపడని స్థితిలోకి వచ్చారన్నమాట అని అంటుంది అవని. అవును, పరిస్థితులకి తగ్గట్లు అభిప్రాయాలు కూడా మారుతూ ఉంటాయి. నీ గురించి అంతా తెలిసాక ఇలానే ఉండాలనిపిస్తుంది అని అంటాడు అక్షయ్. సరే, నేను మీతో ఓ విషయం మాట్లాడాలి అని అంటుంది అవని. దీంతో అక్షయ్ ఫైర్ అవుతాడు. ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదా? ఇదేమైనా బెడ్రూమ్ అనుకుంటున్నావా? ఇది ఆఫీస్. అయినా స్కూల్లో, ఇంట్లో, రోడ్డు మీద, ఆఫీసులో ఇలా ఎప్పుడు చూసినా ఇదే టాపిక్ మాట్లాడుతావా అని అంటాడు అక్షయ్. మీరు ఇప్పుడు ఆవేశంతో ఊగిపోయినంత మాత్రాన నా కూతురు మీద ప్రేమ తగ్గిపోదు, తనని చూడకుండా నేను ఉండను అంటూ అవని క్లారిటీ ఇస్తుంది. నేను కూడా అదే చెబుతున్నా, నువ్వు ఆరాధ్యకు దగ్గరవ్వాలని చూస్తే నేను నీకు ఇంకా దూరం చేస్తూనే ఉంటా. ఈ విషయం నీకు ముందే చెప్పాను, మళ్ళీ చెబుతున్నా అని అంటాడు అక్షయ్.
దీంతో ఎందుకండి ఇలా చేస్తున్నారు, తల్లి బిడ్డల్ని విడదీయడం అన్యాయం మాత్రమే కాదు నేరం కూడా అని అంటుంది అవని. ఓహో, నేరాల గురించి నువ్వే చెప్పాలి, ఇన్నాళ్ళు నువ్వు చేసిన పనులన్నీ అవే కదా. అయినా నాకు నీతో వాదించే సమయం లేదు, నా నిర్ణయం ఎప్పటికీ మారదు అని తేల్చి చెబుతాడు అక్షయ్. సరే, మీరు అంత స్ట్రాంగ్గా ఉంటే నేను కూడా చేయాల్సిందే చేస్తా, న్యాయం జరగడానికి చాలా దారులు ఉన్నాయి అంటూ అవని అంటుంది. ఇక సీన్ కట్ చేస్తే అక్షయ్ ఇంటి ముందు స్వరాజ్యం ధర్నాకి దిగుతుంది. ప్రణతి, భరత్ తన భర్త సహా కొంతమంది మహిళలతో ఇంటి ముందు బైఠాయిస్తుంది. కావాలి కావాలి, అవనికి న్యాయం కావాలి, తల్లి బిడ్డల్ని కలపాలి, మాకు న్యాయం కావాలి అంటూ ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేస్తుంది స్వరాజ్యం. ఇక ఏంటి ఇంటి ముందు ఏదో గొడవ జరుగుతుందా అని పార్వతితో సహా అందరూ వస్తారు. ఇక వీళ్ళందరినీ చూసి అందరూ అవాక్కవుతారు. రాజేంద్ర ప్రసాద్ అయితే భలే అయింది అనుకొని మురిసిపోతాడు. ఏంటిదంతా అని పార్వతి అడుగుతుంటే ఎవరూ మాట్లాడరు, నినాదాలు చేస్తూనే ఉంటారు. దీంతో ఏంటిదంతా అని పల్లవి పార్వతి విసుక్కుంటారు. ఇక వీళ్ళని చూసి కమల్, శ్రీకర్ కూడా వెళ్ళి ఆ ధర్నాలో కూర్చుండిపోతారు. కావాలి, మాకు న్యాయం కావాలి అంటూ అరుస్తారు. ఇక వీళ్ళని చూసి ఇదేంటత్తయ్య, మన వాళ్ళు కూడా వాళ్లతో కలిసిపోయారు అంటూ శ్రేయ అడుగుతుంది. ఇక ఏమండి మీరైనా చెప్పండి, ఆయన మీ బావమరిదే కదా, మీరు చెబితే వింటారు అంటుంది పార్వతి. దీనికి రాజేంద్ర ప్రసాద్ అదిరిపోయే డైలాగ్ కొడతాడు. ఇది పోరాటం పార్వతి, నేను కాదు కదా ఎవరు చెప్పినా అది ఆగదు. అయినా ఇది మీ ఆడవాళ్ల మధ్య జరుగుతున్న పంచాయతీ, ఇందులోకి నన్ను లాగకండి అని సైడ్ అయిపోతాడు రాజేంద్ర ప్రసాద్. దీంతో పార్వతీకి ఏం చేయాలో అర్థం కాదు. అబ్బా, ఈ సౌండ్ వినలేకపోతున్నాను, ఆగండి అని అంటుంది పార్వతి. ఇక ఈ సంగతి నాకు వదిలేయండి, నేను చూసుకుంటాని అంటూ బిల్డప్ ఇస్తుంది పల్లవి. ఆగండి ఆగండి, మీలాంటి వాళ్ళు ఎందుకు ఇలా ధర్నాలు నిరసనలు చేస్తారో నాకు బాగా తెలుసు. మీకు ఏం కావాలి, ఎంత కావాలో నాకు చెప్పండి, నేనిస్తా. పదివేల పాతిక వేలో ఎంత కావాలి అంటూ పల్లవి అడుగుతుంది. మాకు కావాల్సింది డబ్బులు కాదు, న్యాయం అంటూ స్వరాజ్యం చెబుతుంది. న్యాయం కావాలంటే ఇలా ధర్నాలు నిరసనలు కాదు చేయాల్సింది, పోలీస్ స్టేషన్కి కోర్టులకు వెళ్ళాలి. ఇలా రోడ్డు మీద కూర్చుంటే జరిగేది న్యాయం కాదు అంటూ పల్లవి రెచ్చగొడుతుంది.
ఇక పల్లవికి అదిరిపోయే కౌంటర్ ఇస్తుంది ప్రణతి. నిజమే వదిన, న్యాయం కావాలంటే పోలీస్ స్టేషన్కి కోర్టులకి వెళ్ళాలి. కానీ ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అన్యాయం రాజ్యమేలుతుంటే ఇలా న్యాయం కోసం పోరాడటంలో తప్పు లేదు. ఒక్కోసారి ఇలానే న్యాయం జరుగుతుంది వదిన అంటూ ప్రణతి చెబుతుంది. శభాష్ చెల్లి, భలే చెప్పావు అంటూ కమల్ మెచ్చుకుంటాడు. ఇక వీళ్ళ అరుపులకి తట్టుకోలేక పల్లవి చెవులు మూసుకుంటుంది. వీళ్ళు ఏం చెప్పినా వినేలా లేరు అత్తయ్య, దేనికి లొంగద్దని అవని వీళ్ళకి మరీ మరీ చెప్పి పంపించినట్లుంది అని పార్వతి ఇంకా రెచ్చగొడుతుంది పల్లవి. ఇక ఇలా కాదని వెంటనే లోపలికి వెళ్ళి అక్షయ్కి ఫోన్ చేస్తుంది పార్వతి. రేయ్, ఆ అవని న్యాయం కావాలి అంటూ వాళ్ళ మనుషుల్ని మన ఇంటి మీదకు పంపించింది. వాళ్ళంతా మన ఇంటి ముందు కూర్చొని ధర్నా చేస్తున్నారు. ఎంత చెప్పినా వినడం లేదు, అక్కడి నుంచి కదలడం లేదు, చాలాసేపు అయింది అంటూ పార్వతి చెబుతుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది, మన ఇంటి ముందు ధర్నా చేయడమేంటి అంటూ అక్షయ్ అవాక్కవుతాడు. అవునరా, నువ్వు వెంటనే ఇక్కడికి రా అని పార్వతి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఫోన్ కట్ అయిన వెంటనే అక్షయ్ కోపంతో ఊగిపోతాడు. ఏ అవని, ఇలా రా, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? మా ఇంటి మీదకి నీ మనుషుల్ని పంపించి మా పరువు తీయాలని అనుకుంటున్నావా అని అడుగుతాడు. ఏంటండి మీరు మాట్లాడేది? నేను మనుషుల్ని పంపడమేంటి? నా మీద మళ్ళీ నిందలు వేస్తున్నారా అని అవని అంటుంది. నిందలు వేయాల్సిన కర్మ నాకేంటి? న్యాయం కావాలని మీ వాళ్ళని మా ఇంటి మీదకి పంపావు. ఇందాక నువ్వే చెప్పావు కదా న్యాయం జరగాలంటే చాలానే మార్గాలు ఉన్నాయని. ఇదేనా నువ్వు ఎంచుకున్న మార్గం? అందుకేనా ఇలా చేస్తున్నావని అక్షయ్ ఫైర్ అవుతాడు. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, ఉండండి అంటూ అవని వెంటనే ఆఫీస్ నుంచి అత్తింటికి బయలుదేరుతుంది. అక్కడ చూసేసరికి అక్షయ్ ఇంటి ముందు స్వరాజ్యంతో సహా అందరూ కూర్చొని నినాదాలు చేస్తూ ఉంటారు. ఇది చూసి అవని షాక్ అవుతుంది. ఆపండి, ప్లీజ్ ఆపండి, ఏం చేస్తున్నారు అంటే అవని అరుస్తుంది. ఇక వీళ్ళందరినీ పంపించి ఇప్పుడు ఏం తెలియనట్లుగా నాటకాలు ఆడుతుంది అన్నట్లుగా పార్వతీ పల్లవి చూస్తారు. అయితే పల్లవి మాత్రం ఇదంతా చేయించిందని చెప్పి పార్వతీతో అంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ఆరాధ్య అవనీలను కలిసి ఉంచుతారా లేదంటే విడిపోతారా అనేది మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. Thanks for watching.